అబ్బో, ఏదీ అర్థం కావడం లేదురా. కొత్త పద్ధతి, పాత పద్ధతి, ఏది ఎంచుకోవాలో తెలియడం లేదు.
అబ్బా, ఇంత టెన్షనా? ఆ కష్టం నాకు చెప్తే నేనే సింపుల్గా చెప్పేస్తా.
నిజమేనా? నాకేమీ ఆర్థిక జ్ఞానం లేదురా.
అదేరా, అందుకే ఈజీగా చెప్తా విను. మన దగ్గర రెండు పద్ధతులు ఉన్నాయి. పాత పద్ధతి ఓల్డ్ టాక్స్ రెజీమ్, కొత్త పద్ధతి new tax regime. పాత పద్ధతి ఓల్డ్ టాక్స్ రెజీమ్. ఇది పాత విధానం. ఇక్కడ మొత్తం ఆదాయంపై టాక్స్ తగ్గించుకోవడానికి కొన్ని రాయితీలు, డిడక్షన్స్, మినహాయింపులు, ఎగ్జంప్షన్స్ ఉన్నాయి. ఉదాహరణకి 80C, LIC, PPF, EPF, HRA, medical insurance వంటి రాయితీలు తీసుకోవచ్చు. కానీ టాక్స్ స్లాబ్స్ ఎక్కువగా ఉంటాయి. కొత్త పద్ధతి new tax regime. ఇది కొత్త విధానం. ఇక్కడ టాక్స్ రేట్లు తక్కువగా ఉంటాయి, కానీ మినహాయింపులు ఉండవు. అంటే LIC, PPF, HRA లాంటి రాయితీలు తీసుకోలేరు. కానీ సూటబుల్ టాక్స్ స్లాబ్స్ ఉన్నాయి.
మరి నేను ఏది తీసుకోవాలి?
మీ ఆదాయాన్ని బట్టి నిర్ణయం తీసుకోవాలి. అధిక ఆదాయం, ఎక్కువ రాయితీలు ఉన్నవాళ్లు పాత పద్ధతి మంచిది. రాయితీలు అవసరం లేకపోతే, తక్కువ టాక్స్ కావాలంటే కొత్త పద్ధతి తీసుకోవచ్చు.
బాగానే అర్థమైందిరా. ఇప్పుడే నా టాక్స్ ఫైల్ చేసేస్తా.
అదేరా, అర్థం చేసుకుని సరైన నిర్ణయం తీసుకో. మీకు ఏ పద్ధతి ఉపయోగకరంగా అనిపిస్తోంది? కింద కామెంట్ చేయండి.
ఈ వీడియో నచ్చిందా? లైక్ కొట్టి షేర్ చేయండి.